ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఇప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, ఏడుకొండలవాడు తీర్పిచ్చేశాడు తల్లి. ఇక్కడ ఉన్న ఈ రెండింటిలో ఒక్కదాన్ని తాకు. ఒకవైపు డబ్బు ఉంచాను, ఇంకొక వైపు బంగారం ఉంచాను. ఈ రెండింటిలో ఒకదాన్ని తాకు. మనసులో నీ బాబాని తలుచుకో, ఆ తర్వాత తాకు. నీ జీవితం గురించి, నీ జీవితం గురించిన రహస్యాల గురించి నువ్వు తెలుసుకోబోతున్నావు. అలాగే ఈ ఉగాది లోపు నీ జీవితంలో జరగబోయేటటువంటి మార్పులు, పరిణామాలు తెలుసుకో. ఉగాది లోపు నీ జీవితంలో జరగబోయేది ఇదే. అది విన్నావు అంటే నీ గుండె గుబేల్మంటుంది బిడ్డ. కాబట్టి ఒక 2 నిమిషాలు నీ సాయి ఏం చెప్తున్నాడో విను. ఎటువంటి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం వద్దు బిడ్డ. ఎందుకంటే ఉగాది ఎన్నో రోజులు లేదు. ఆ లోపు నీ జీవితంలో జరగబోతున్న అంశాలేంటి, పరిణామాలేంటి, కీలకమైన సంఘటనలు ఏంటి, పెను మార్పులు ఏంటి, అది మంచికా చెడుకా, ఈ ఉగాది లోపు నీ జీవితంలో ఏం జరగబోతోంది, ఎలాంటి అద్భుతాలా లేకపోతే నష్టాలా కష్టాలా ఏంటి, ప్రతి ఒక్కటి కూడా ఈరోజు నీ సాయి నీతో చెప్పబోతున్నాడు. నిజంగా నువ్వు సాయి బిడ్డవే అయితే, సాయి భక్తురాలివే అయితే ఒక్క 2 నిమిషాలు నీ సాయి ఏం చెప్తున్నాడో తెలుసుకొని నీ జీవితంలో నువ్వు చేస్తున్న తప్పులు, పొరపాట్లు, తప్పటడుగులు అన్నీ కూడా చక్కదిద్దుకుంటావు అంటూ బాబాగారు అయితే ఈరోజు ఇలా హెచ్చరిస్తున్నారండి. ఎందుకు బాబాగారు పదే పదే మరీ మరీ ఇలా హెచ్చరిస్తున్నారు? ఉగాది లోపు నీ జీవితంలో పెను మార్పులు చోటు చేసుకోబోతున్నాయి అంటున్నారు. ఎందుకు? ఆ మార్పులు ఏంటి? అది మంచికా చెడుకా? బాబాగారు ఏం తెలియజేయాలి అని అనుకుంటున్నారు? మరీ మరీ చెప్తున్నారు ఏంటి, ఉగాది ఎక్కువ రోజులు లేదు, ఆ లోపు నువ్వు చక్కదిద్దుకోవాల్సినవి, సరిదిద్దుకోవాల్సినవి చాలా ఉన్నాయి, సరిదిద్దుకో అంటూ హెచ్చరిస్తున్నారు. అంటే మనం ఎక్కడో ఏదో తప్పు పొరపాటో ఏదో చేస్తున్నాం, తప్పటడుగులు వేస్తున్నాం, తప్పుదారిలో వెళ్ళబోతున్నాం. మన దారి మళ్లించటానికి, మన తప్పులు సరిదిద్దటానికి బెత్తం పుచ్చుకొని ఒక మాస్టారిలా వచ్చేశారు ఈరోజు బాబాగారు. నిజంగా బాబాగారి భక్తులు అయితే బాబాగారు ఏం చెప్తున్నారో చివరి దాకా వినే ప్రయత్నం చేయండి. ఎందుకంటే బాబాగారు ఎలాంటి సందేశాలను అందించినా, ఎలాంటి సూచనలను పంపించినా, ఎలాంటి జాగ్రత్తలు చెప్పినా అది మన కోసమే, మన భవిష్యత్తు కోసమే. ఒక్కసారి మనము గనక బాబాగారి సందేశాలను వింటూ బాబాగారి అడుగుజాడల్లో అలా నడుచుకుంటూ వెళ్ళిపోయి బాబాగారి గొడుగు నీడి కిందికి ఒక్కసారి చేరుకున్నాము అంటే ఇక ఏ కష్టమో, ఏ కన్నీళ్ళో, ఏ బాధలో, ఏ అగచాట్లో, ఏ దుష్టశక్తులు, ఏ చెడు గ్రహాలు మనల్ని సోకలేవు, తాకలేవు, మన దరి దాపుల్లే కూడా రాలేవు. ఎందుకంటే మన ముందు శ్రీరామ రక్షణ కవచల బాబాగారు ఉన్నారు. మనల్ని దగ్గరికి రావాలి, మనల్ని తాకాలి అంటే ముందు బాబాగారిని తాకాలి. బాబాగారిని తాకితే ఏదైనా తట్టుకుంటుందా? ఆగగలదా? మాడి మసైపోతుంది. తన బిడ్డల కోసం ఒక రక్షణ కవచంలా ఉంటారు బాబాగారు. ఎప్పుడు మనం మంచిగా ఉండి అందరి మంచి కోరుతూ మంచిగా మాట్లాడుతూ బాబాని మనస్ఫూర్తిగా శ్రద్ధా సబూరితో నమ్మినప్పుడు, తలిచినప్పుడు, కొలిచినప్పుడు ఇదంతా కూడా సాధ్యమవుతుంది. ఇక నిన్న ఒక అమ్మాయి నాకు మెసేజ్ పెట్టిందండి. అక్క, నేను ఎంతో కాలంగా చెప్పుకోలేని బాధలో సతమతం అయిపోయి ఉన్నాక, మా ఆయన వేరే అమ్మాయితో అట్రాక్ట్ అయ్యారు, అమ్మాయికి థర్డ్ పర్సన్ రిలేషన్లో ఉన్నారు. అంటే పిల్లల్ని నన్ను కూడా వదిలేశారు. ఎంత ఏడ్చానో, ఏడ్చి ఏడ్చి నా కళ్ళల్లో కన్నీళ్లు కూడా ఇంకిపోయాయి అక్క. మీ ఛానల్లో ఈ గురూజీ గారి గురించి చూశాక ఒకసారి ఇక్కడ ఆఖరిసారిగా ప్రయత్నిద్దాం, ఎన్నో ప్రయత్నాలు చేశాను అన్నట్టుగా ప్రయత్నించాను. గురూజీ గారు ఇచ్చిన పరిష్కారాల వల్ల నా భర్త మారిపోయాడు, నేను ఎంతో హ్యాపీగా ఉన్నాను, ఆమె నుంచి దూరంగా వచ్చేసాడక్క అంటూ తన హ్యాపీనెస్ని తను ఎంతో బాగా షేర్ చేసుకున్నారండి. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ కనుకుంటే ఒక్కసారి ఇక్కడ కన్సల్ట్ అయ్యి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ శివరామరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 8186033657. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, సంతానం, వ్యాపారం, అలాగే మానసిక సమస్యలు కొంతమందికి ఉంటాయి. చెప్పుకోలేని పర్సనల్ ప్రాబ్లమ్స్ కొంతమందికి ఉంటాయి. అవి ఎలాంటివంటే ఎవరికి చెప్పుకోలేక అల్లాడిపోతూ ఉంటాం. అలాంటి వాటన్నింటికి, గుప్త సమస్యలన్నింటికీ కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారు ఫోను ద్వారానే. మీరు ఎక్కడికో వెళ్ళాలి, ఏదో చెయ్యాలి అనే పని లేదు. మీరు ఇంట్లో కాలు మీద కాలు వేసుకుని కూర్చుని ఒక్క ఫోన్ కాల్తో మీ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం అన్నది మీరు పొందవచ్చు. ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరు నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. ఎందుకంటే మీ లైక్ అనేది నాకు చాలా చాలా అమూల్యం. అలాగే మీ లైక్ వల్ల మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, నాకు ఇంకా కొంచెం ఎంకరేజ్మెంట్ అనిపిస్తూ ఉంటుంది. ఇక వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక బాబాగారి విషయానికి వస్తే, బిడ్డ, ఎవరైతే డబ్బును తాకారో వారి గురించి ఈరోజు నేను చెప్పబోతున్నా. ఉగాదిలోపు నీ జీవితంలో ఏం జరగబోతోంది, ఎలాంటి పరిణామాలు నువ్వు ఎదుర్కోబోతున్నావు అన్నది ఈరోజు చెప్తాను బిడ్డ, జాగ్రత్తగా విను అంటూ బాబాగారు ఇలా అంటున్నారండి. బిడ్డ, నీ యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసా తల్లి? నీ జీవితం ఎలాగో ఉంటుందో తెలుసా? నీ లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసా? అన్నీ కూడా ఈరోజు నేను చెప్పబోతున్నా. కొన్ని రహస్యాలు ఎక్కువగా నువ్వు దాస్తూ ఉంటావు. రహస్యమైన వ్యక్తిత్వాన్ని నువ్వు కలిగి ఉంటావని కూడా చెప్పుకోవచ్చు బిడ్డ. ఎందుకంటే ఎవరితో కూడా అంత ఎక్కువగా ఏది పంచుకోవాలని అనుకోవు. నీ పని ఏదో నువ్వు చేసుకుంటూ ఉంటావు. అలాగే ఈ విషయాలు ఎవరికీ తెలియకూడదు అని కూడా అనుకుంటావు. మనలో ఉండేటువంటి ఈ లక్షణాలు ఎదుటివారి యొక్క లక్షణాలను తెలుసుకోవటం అనేది అందరికీ ఆసక్తికరంగా ఉంటుంది కదా. అలాగే నా జీవితం ఎలా ఉండబోతోందో ఏంటో, నా గురించి బాబాగారు ఈరోజు ఏం చెప్పబోతున్నారో అన్న ఆత్రం నీలో ఉంది కదా బిడ్డ. నాకు తెలుసు, ఎవరికైనా కూడా నీ గురించి చెప్తానమ్మా అంటే ఖచ్చితంగా నా గురించి ఏం చెప్తారు, మంచా చెడా, ఎలాంటి వార్త చెబుతారు, నా బాబాగారు ఏం చెప్పబోతున్నారు అని ఎదురు చూస్తారు. ఖచ్చితంగా చెప్తాను బిడ్డ, జాగ్రత్తగా విను. నీలో రహస్య లక్షణాలు, వ్యక్తిత్వం అనేది చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఎప్పుడూ కూడా నిజాయితీగా ఉంటావు బిడ్డ. ఎప్పుడు అన్యాయం చెయ్యాలని కానీ వేరొకరిని అనగదొక్కాలనేటువంటి ప్రయత్నం కానీ నువ్వు అస్సలు చెయ్యవు. చాలా శక్తివంతంగా ఉంటావు. నువ్వు ఎంతటి కష్టమైన పనినా చాలా శక్తివంతంగా ముందుకు తీసుకువెళ్ళగలిగేటటువంటి ధైర్యాన్ని పొంది ఉంటావు. ఎలా అంటే నువ్వా నేనా అన్నట్టు ఉంటావు. కొండనైనా ఢీ కొట్టగలవు, అంత ధైర్యం శక్తి నీలో ఉంది. అలాగే ఎప్పుడూ కూడా నువ్వు ఏ పనిని, ఏ బంధుత్వాన్ని అలా 4-5 రోజుల్లో ముగించుకునేటటువంటి తత్వం నీది కాదు. త్వరగా స్నేహితుల్ని సంపాదించుకోగలుగుతావు. ఆ స్నేహాన్ని శాశ్వతంగా నీతోనే ఉంచుకుంటావు. వారిని ఎప్పటికీ కూడా దూరం చేసుకోవు. అంటే చిన్న చిన్న మాట పట్టింపులు వచ్చినా, మనస్పర్ధలు వచ్చినా ఏముందిలే, నా స్నేహితులే కదా, నా వాళ్లే కదా అంటూ కొనసాగిస్తావు. అంత తేలిగ్గా స్నేహాన్ని వదులుకోలేవు. అలాగే నీ ప్రేమ జీవితంలో నిజమైన వెలుగుల్ని అందిస్తుందనే చెప్పాలి. ప్రేమ కోసం ఎంతో తపిస్తావు బిడ్డ. నువ్వు ప్రేమను సాధించిన తర్వాత జీవితాంతం ఎంతో ఆనందపడతావు. ఇతర వ్యక్తులు కూడా నిన్ను, నీ జీవితాన్ని చూసి స్ఫూర్తి పొందేలా ఉంటావు. అలాగే జీవిత భాగస్వామితో మంచి నిజాయితీగా కూడా ఉంటావు. బాగా ప్రేమించే గుణం నీది. ఆత్మవిశ్వాసాన్ని ప్రదర్శిస్తావు. జీవితంలో నీకు ప్రేమ చాలా విలువైనది, ముఖ్యమైనది. ప్రేమ తర్వాతనే ఏదైనా కూడా అని అనుకుంటావు. కుటుంబానికి, సంతానానికి, జీవిత భాగస్వామికి, తల్లి తండ్రులకి ఎక్కువ ప్రాధాన్యతను, ఎక్కువ సమయాన్ని కేటాయిస్తూ ఉంటావు. ఎప్పుడూ చుట్టుపక్కల వాళ్ళ సంతోషం కోసమే పరితపిస్తూ ఉంటావు కదా. అలాగే చాలా ప్రేమతో మాట్లాడుతూ ఉంటావు.
జీవిత భాగస్వామిని ఎప్పుడూ కూడా సంతోషపరచటానికి, సంతోషంగా ఉంచటానికి, స్వేచ్ఛను ఇవ్వటానికి ప్రయత్నిస్తూ ఉంటావు బిడ్డ. వారు కష్టపడితే చూడలేకపోతావు. అలాగే తక్కువ సమయంలో ఎంత కష్టాన్నైనా, ఎంత పనినైనా, ఎంత కష్టాన్నైనా, విషయాన్నైనా అర్థం చేసుకునే అవకాశాలను సైతం వెతికి పట్టుకోగలుగుతావు. అలాగే ఎక్కువ అధికారాన్ని నువ్వు ప్రదర్శిస్తూ ఉంటావు. మొహమాటస్తులు ప్రవర్తన మార్చుకోవటానికి ఎంతో ప్రయత్నిస్తారు, కానీ నీ వల్ల కాదు. అలాగే ఎప్పుడూ కూడా మంచి వ్యక్తులు అని నిరూపించుకోవటానికి పరితపిస్తూ ఉంటావు. అలా అని చెడ్డ వ్యక్తిత్వం కలిగి మంచి వ్యక్తులుగా నిరూపించుకునే ప్రయత్నం అస్సలు చెయ్యవు బిడ్డ. నీలో ఏముందో దాన్ని నిరూపించుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటావు. నీ మంచి మాత్రమే సమాజానికి తెలియాలి. నువ్వు చేస్తున్న మంచి, నీ మంచి మనస్తత్వం ఇతరులు సరిగ్గా అర్థం చేసుకోవాలనే పరితపిస్తూ ఉంటావు కదా. పెట్టుబడులు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తలు పడాల్సి వస్తుంది బిడ్డ. ఎందుకంటే నీకు ఇట్టే ప్రతి ఒక్కరిని నమ్మేటటువంటి స్వభావం కూడా ఉంటుంది. నీ చుట్టుపక్కల ఉండేవాళ్ళు మాటలతో మాయ చేస్తారని, లేకపోతే తిమ్మిని బమ్మిని చేసి ఏదో మాయాజాలం చేస్తారనేటువంటి భావన నీకు ఎక్కువ ఉండదు. అందరూ తనలాగే నిజాయితీగా ఉంటారని, ఇతరులను మోసం చేసే ప్రయత్నం చెయ్యరని నువ్వు ఆలోచిస్తూ ఉంటావు. కాబట్టి ఎక్కువగా ఇతరుల చేతుల్లో మోసపోతూ ఉంటావు తల్లి. ముఖ్యంగా వ్యాపారంలో లేదా ఇతర రంగాల్లో పెట్టుబడులు పెట్టేటప్పుడు నువ్వు చాలా అంటే చాలా జాగ్రత్త పడాలి. వెనక ముందు ఆలోచించాలి. నీకు మంచి తెలివితేటలో నీ సొంతం బిడ్డ. అలాగే నీ ఎదుగుదలకు ఈ తెలివితేటలు బాగా ఉపయోగపడతాయి. ఈ సందర్భాన్ని బట్టి ప్రవర్తిస్తూ ఉంటావు. స్వచ్ఛమైన ప్రేమను అందిస్తావు. అలాగే స్వచ్ఛమైన ప్రేమను కోరుకుంటావు. జీవిత భాగస్వామితో నమ్మకంగా ఉంటావు. అలాగే ప్రేమ విషయంలో నువ్వు అస్సలు రాజీ పడే ప్రసక్తే ఉండదు. ఇక ఈ 2025వ సంవత్సరం నీకు అద్భుతంగా ఉండబోతోంది బిడ్డ. నువ్వు కోరుకున్న అంశాలన్నీ కూడా ఈ సంవత్సరం ఏదైతే ఉందో అవన్నీ కూడా తీరబోతున్నాయి, నిజం కాబోతున్నాయి. ముందు సంవత్సరం ఎన్నో బాధలు కష్టాలు పడ్డావు కదా, ఇప్పుడు మంచి రోజులు మొదలైపోయాయి తల్లి. మంచి సాన్నిహిత్యం, అలాగే మంచి జీవిత భాగస్వామి, మంచి ఉద్యోగం, భవిష్యత్తు మీద ఆశలు, ఇలా అన్నీ కూడా నీకు ఈ సంవత్సరంలో కలగబోతున్నాయి. గత కొంతకాలంగా నిన్ను వేధిస్తున్నటువంటి సమస్యల నుంచి నీకు పరిష్కారాలైతే పూర్తిగా అందిస్తున్నాడు ఈ సాయి. నువ్వు ఎవరితో అయితే స్నేహం చేస్తావో వారితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి బిడ్డ. వారి స్వభావం గురించి తెలుసుకో. నీ ఎదుగుదలకు నువ్వు నమ్మిన వ్యక్తులే అడ్డంగా మారే ప్రయత్నం ఒక్కొక్కసారి చేస్తారు. ఈ ఒక్క విషయంలో నువ్వు జాగ్రత్తగా ఉండాలి. నీ సాయి చెప్పినట్టు నడుచుకోవాలి.
ఈ భవిష్యత్తు చాలా అందంగా ఉంటుంది. నీ ఎదుగుదల విషయంలో ఎవరు మనస్ఫూర్తిగా ఉన్నారు, ఎవరు నీ వెనక గోతులు తవ్వుతున్నారో తెలుసుకునే ప్రయత్నమైతే తప్పక చెయ్యాలి తల్లి. ఎవరిని గుడ్డిగా నమ్మకు. చేయబోయే అంశాల గురించి ముందే ఎవ్వరితోనూ మాట్లాడకు. నువ్వు చేయాల్సిన పనిని చేయాల్సిన సమయంలో సరైన విధంగా నీ తెలివితేటల్ని పూర్తి స్థాయిగా ఉపయోగిస్తూ సాయి మీద భారం వేసి చేసేయి. ఖచ్చితంగా మంచి విజయం నీకు అందిస్తాడు నీ సాయి. నువ్వు సాధించబోయేటటువంటి విజయం ప్రజలు అందరూ కూడా గొప్పగా చెప్పుకునే విధంగా ఉంటుంది. ఇతనేనా లేదా ఈ అమ్మాయేనా ఇంతటి గొప్ప విజయాన్ని సాధించింది అని ప్రతి ఒక్కరూ ముక్కును వేలేసుకుంటారు. అలా చేస్తాడు నీ సాయి. అంత అద్భుతమైన ఫలితాలను నీకు నేను రాబోయే రోజుల్లో, ముందు ముందు రోజుల్లో ఇవ్వబోతున్నా. ముఖ్యంగా ఉద్యోగానికి సంబంధించి కానీ, వివాహానికి సంబంధించి కానీ, విదేశాలకు వెళ్ళి అక్కడే స్థిరపడాలి అనే అంశం గురించి కానీ, సంతానం గురించి ఇబ్బంది పడుతున్నవారు, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నా, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నా, ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి నుంచి మెరుగుపడేటటువంటి మంచి స్థితికి వెళ్తారు బిడ్డా. ఇక రాబోయే రోజుల్లో నీకు అన్నీ కూడా అనుకూలంగా మారబోతున్నాయి. నీ యొక్క లక్షణాల కారణంగా గతంలో చేసినటువంటి మంచి పనుల కారణంగా నీకు శుభ ఫలితాలు ఇవ్వబోతున్నాడు బిడ్డ. ఈ సాయి శుభ ఫలితాలను అందివ్వబోతున్నాడు. అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ చాలా మంచి రోజులైతే రాబోతున్నాయి. ఇక నువ్వు నీ వ్యక్తిత్వంగా చాలా నేర్పరితనం కలిగిన దానివి. పనులన్నీ చక్కబెట్టుకునే ప్రత్యేకమైన సామర్థ్యం కలిగి ఉంటావు. శ్రేష్టమైన వ్యక్తిత్వం తల్లి నీది. మధుర భాషణ నీకున్న ఒక ప్రత్యేకమైన ఆకర్షణగా చెప్పుకోవాలి. అలాగే తియ్యటి మాటలు మాట్లాడి ఎదుటి వాళ్లను వాళ్ళ పనులు నెరవేర్చుకునే ఒక తెలివి అన్నది కూడా నీకు ఎక్కువగా ఉంటుంది. ఎదుటివారితో ప్రేమగా తీయగా మాట్లాడతావు. అలాగే నీకు ఏ విధమైనటువంటి కూడా శిక్షణ లేకుండా ఇతరులకు ఉన్నటువంటి సామర్థ్యాన్ని తెలుసుకొని ఆ సామర్థ్యం కూడా పొందే విధంగా కృషి చెయ్యటంలో నువ్వు నేర్పరివై ఉంటావు. ఎదుటి వాళ్లలో ఏ టాలెంట్ ఉందో వాళ్లను దగ్గర నుంచి బాగా గమనిస్తూ ఉంటావు. అదే టాలెంట్ నీలో లేకపోయినా దాన్ని సొంతం చేసుకొని నువ్వు ఏది అనుకున్నావో దాన్ని సాధిస్తావు. ఈ లక్షణం నీకు ఎక్కువగా ఉంటుంది బిడ్డ. అలాగే మిత్రుల మీద ప్రేమ కన్నా నీ మీద ప్రేమ ఎక్కువగా ఉంటుంది.
కానీ వాళ్ళు నిన్ను ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. అందువల్ల వాళ్లకు సంబంధించిన ప్రతి విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటావు. ఇక ఆరోగ్య విషయంలో కూడా చాలా జాగ్రత్తగా తీసుకుంటూ ఉంటావు. ఏ విషయంలో కానీ ఎక్కువగా ఆలోచించుకోవని చెప్పాలి బిడ్డ. చాలా నిదానంగా ఆలోచిస్తావు. అలాగే జీవితంలో ప్రారంభ దశలో కన్నా మధ్యలో ఎక్కువ సుఖాలు భోగాలు నీకు లభిస్తాయి బిడ్డ. గౌరవ ప్రతిష్టలు లభిస్తాయి. అలాగే నీకున్న ముఖ్యమైన సమస్య ఏంటో తెలుసా బిడ్డ? దేనికైనా గురి అనేది పెట్టుకుంటూ ఉంటావు. దానివల్ల ఇబ్బంది పడతావు. కాబట్టి ఇలా గురి ఎక్కువగా పెట్టుకుని ఇబ్బంది పడుతూ ఉంటావు. ప్రతిదానికి గురి పెట్టుకోవటం, దాన్ని సాధించలేకపోతే మానసికంగా నలిగిపోవాల్సి వస్తుంది. నీకు ఏది ముఖ్యమో దానికి మాత్రమే గురి పెట్టుకో. అలాగే పై అధికారులు ఎవరైతే ఉన్నారో ఆ అధికారి నుంచి పనులన్నీ కూడా పూర్తి చేయించుకోగలగటం అనేది నీకు వెన్నతో పెట్టిన విద్య అని చెప్పుకోవాలి. నువ్వు ఎక్కడ పని చేస్తున్నా సరే నీ అధికారిని నైస్ చేసి ఐస్ చేస్తావు. అధికారి మన్ననలు బాగా పొందుతావు. అతనికి ఎంతో ఇష్టమైన వ్యక్తిగా మారిపోతావు. అలాంటి లక్షణం నీకు ఉంటుంది. వయసు పెరిగే కొద్దీ నీకు జీవితంలో గౌరవం, పదవి అన్నీ కూడా లభిస్తాయి. ఇతరులను అంచనా వేయటంలో నీకు నువ్వే సాటిని చెప్పుకోవచ్చు బిడ్డ. ఎదుటి వాళ్లను అంచనా వేయటంలో నీకు చాలా అద్భుతమైన ఒక సాధన అనేది ఉంటుంది. కష్టపడే పని చేయిస్తావు. అది నువ్వు కూడా చాలా కష్టపడి పని చేస్తావు. నువ్వు ఎంత కష్టపడే మనస్తత్వం ఉంటుందో అలాగే ఉన్న వాళ్ళు కూడా అంతే కష్టపడే మనస్తత్వం కలిగి ఉండాలని, లైఫ్లో సక్సెస్ సాధించాలని వారికి కూడా చెప్తూ ఉంటావు. నువ్వు చాలా శాంతి స్వభావరాలు బిడ్డ. మొత్తం మీద పరిశీలిస్తే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఇలాంటి లక్షణాలు అనేటటువంటివి తొందరగా వాడుకుంటారు. వాళ్ళని ఎక్కువగా ఆకర్షిస్తారు. ధైర్యంగా ముందుకు వెళ్ళి సాధించేటటువంటి లక్షణాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ డబ్బును తాకిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారి గురించి తెలుసుకున్నారు కదా బిడ్డ. నీ వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది, నీ జీవితం ఏ విధంగా సాగిపోతుంది, నువ్వు ప్రేమిస్తే ఎలా ఉంటుంది, కక్ష కడితే ఎలా ఉంటుంది, నీలో లక్షణాలు గుణగణాలు అన్నీ తెలుసుకున్నావు కదా. నీలో ఏవైనా తప్పొప్పులు పొరపాట్లు ఉంటే సరిదిద్దుకున్నావు అంటే నీ జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుంది బిడ్డ. ఇక బంగారం తాకిన నా బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారు మాత్రం ఒంటరిగా రహస్యంగా వినటానికి ప్రయత్నం చెయ్యండి బిడ్డ. ఎందుకంటే కొన్ని ముఖ్యమైన విషయాలు, రహస్యాలు ఈరోజు మీ గురించి నేను చెప్పబోతున్నాను. జాగ్రత్త, ఒక్కదానివి మాత్రమే విను తల్లి. ఎందుకంటే కోపం వల్ల మొదట తెలివిని కోల్పోవటం జరుగుతుంది. తర్వాత నాలుకను అదుపు చేయలేక నోటుకొచ్చినట్టు మాట్లాడేస్తూ ఉంటావు. ఎప్పుడూ కూడా సత్యాన్నే నమ్ముతూ ఉంటావు తల్లి. ఎవరిని మోసం చెయ్యాలి అనే ఆలోచన నీకు అస్సలు ఉండదు. మొదట నీ గురించి నువ్వు తప్పకుండా ఆలోచించుకుంటావు. అంతేకాకుండా నీకు లాభ నష్టాల గురించి అంచనా వెయ్యకుండా ఏ పని కూడా చెయ్యవు. సత్యాన్వేషణని నమ్ముతూ ఉంటావు, సత్యాన్ని నమ్ముతూ ఉంటావు. ఎవరిని మోసం చెయ్యాలి అని అంటే ఆలోచన కూడా నీకు అస్సలు ఉండదు. అంతేకాకుండా నువ్వు ఈ పని చేస్తే ఎలా ఉంటుంది, నేను ముందుకు వెళ్ళాలా వద్దా అని ప్రతిదీ అంచనా వేస్తావు. ఇలా ఎప్పుడూ కూడా నిష్కల్మషమైనటువంటి మనసుతో నువ్వు కలిగి ఉంటావు. అది చాలామందికి నచ్చుతుంది. కానీ నువ్వు స్వభావంగా చూసుకుంటే చాలా కోపంగా ఉంటావు తల్లి. నీ స్వభావం క్రోధంగా అంటే కోపంగా ఉంటుంది. ఎప్పుడూ కూడా అధికారత్వాన్ని చూపించటానికి ఇష్టపడుతూ ఉంటావు. ఇలా త్వరగా అలగటం లేదా కోపగించుకోవటం ఇలా చేస్తూ ఉంటావు. నీకు త్వరగా కోపం వస్తూ ఉంటుంది. అలాగే త్వరగా తగ్గిపోతూ ఉంటుంది. ఎదుటివారు నీతో వాదించినా కూడా, ఎదురు సమాధానం చెప్పినా కూడా నీకు కోపం ఎక్కువైపోతూ ఉంటుంది. వారితో వాదనకు దిగుతూ ఉంటావు. ఎందుకంటే నువ్వు వాదించింది, నువ్వు చెప్పిందే సరైనది అని నిరూపించుకోవాలని. ఒక రకంగా చెప్పాలి అంటే నీతో ఎందుకు స్నేహం చేశామా అని ఒక్కొక్కసారి నీతో ఉన్నవాళ్లకు అనిపించే స్థితికి తీసుకొచ్చేస్తావు బిడ్డ. ఇక వారితో గొడవ గనుక పడితే వారికి నరకం చూపిస్తావు. లేదంటే మంచిగా ఉంటే నీ అంత బోళాతనంగా మంచిగా ఎవరు కూడా ఉండరు. చూడటానికి కోపిష్టి వాళ్ళలాగా కనపడుతూ ఉంటావు బిడ్డ. ఏదైనా జరిగినప్పుడు అక్కడితో దాన్ని వదిలేయాలని చూస్తావు. దాన్ని సాగదీయటం నీకు అస్సలు ఇష్టముండదు. ఒకే విషయం గురించి వందల సార్లు మాట్లాడుకోవటం, ఆలోచించటం, పదే పదే దాన్ని తవ్వుకోవటం లాంటివి నువ్వు అస్సలు చెయ్యవు. అలాంటివి నీకు ఇష్టం ఉండదు. అప్పటికప్పుడే దాన్ని అక్కడే మర్చిపోతావు. వెంటనే తేల్చేసుకుంటావు. అప్పటికప్పుడు అంతే అయిపోవాలి. అలాగే నీతో తిరిగే వాళ్ళకంటే నీతో స్నేహం చేసే వాళ్లకు ఇది బాగా తెలుస్తుంది. నీకు కోపం వస్తే ఎక్కువసేపు ఉండదు అని నిన్ను అర్థం చేసుకున్న వాళ్ళకి, దగ్గర వాళ్లకు మాత్రమే అర్థమవుతుంది. అంటే నువ్వు ప్రతి విషయాన్ని కూడా క్షమించేస్తావని మాత్రం కాదు. నీకు మోసం చేసేవారంటే అస్సలు ఇష్టం ఉండదు. ఒకవేళ ఎవరైనా నిన్ను ఏదైనా విషయంలో మోసం చేస్తే నువ్వు అస్సలు క్షమించలేవు. అలాగే సహించవు కూడా. ఏదైతే నిన్ను మోసం చేస్తారో, ఎవరైతే నిన్ను మోసం చేస్తారో వారితో బంధాన్ని శాశ్వతంగా తెగదెంపులో చేసుకోవటానికి కూడా అస్సలు ఆలోచించవు బిడ్డ. ఏ విషయమైనా సరే రహస్యంగా ఉండడం, ఉంచటం అనేది నీకు అలవాటు. ఇలా నువ్వు నీ మెదడు, కళ్ళు, ముక్కు, చెవులు అన్నింటినీ ఒకేసారి వాడుతూ పరిస్థితులన్నింటినీ కూడా చక్కగా అంచనా వేస్తూ ఉంటావు. నువ్వు ఒకే చోట కూర్చున్నా కూడా చుట్టుపక్కల జరిగే అన్ని విషయాలను గ్రహించుతూ ఉంటావు. కారణం, నువ్వు అంతర్ముఖులు, అంటే చాలా రహస్యంగా ఉండటానికి ఇష్టపడతావు. ఇక ఎవరికీ కూడా నీ వస్తువులను ఇవ్వటానికి కానీ ఎవరితో పంచుకోవటానికి కానీ ఇష్టపడవు. కాకపోతే ఆపదలో ఉన్నవారికి మాత్రం ఏమీ ఆలోచించకుండా వెంటనే సహాయం చేసేస్తూ ఉంటావు. నీ మనసు ప్రకారం నువ్వు చెడ్డదానివైతే చెడ్డవాడివైతే కాదు బిడ్డ, కానీ నీలో వేగం లేదా మొండి స్వభావం నిన్ను చెడ్డవారిగా చేయటం జరుగుతుంది. నీ యొక్క భవిష్యత్తుకు అది కొంచెం బాధిస్తుంది. కానీ నీలో ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే, ఏ రంగంలో ఉన్నా కూడా, ఎక్కడ ఎంచుకున్నా కూడా అందులో నువ్వు ప్రత్యేకతను చాటుకుంటూ ఉంటావు. నీకంటూ ప్రత్యేకమైన ముద్ర వేసుకుంటూ ఉంటావు. యజమానికి నమ్మక పాత్రుడిగా, పాత్రురాలిగా ఉంటూ ఉంటావు. నమ్మకాన్ని సంపాదించుకుంటావు. ఇక నీ యొక్క భావనాత్మక వ్యవహారం గురించి చూస్తే నువ్వు ఎక్కువ ఆశావాదిగా కనిపిస్తూ ఉంటావు బిడ్డ. జీవితంలో నీ గురించి నువ్వు ఎక్కువగా పట్టించుకుంటూ, ఎక్కువగా ఆలోచిస్తూ జీవిస్తూ ఉంటావు. నీ యొక్క భావాలను ఎప్పుడూ కూడా ఎదుటివారికి వ్యక్తపరచవు, కనపరచవు. అందుకే నిన్ను తప్పుగా అర్థం చేసుకునేవారే ఎక్కువ ఉంటావు. నీ మనసు చాలా స్వచ్ఛంగా, నిజాయితీగా ఉండటమే కాకుండా మనసులో ఎలాంటి భావాలు ఉన్నాయో ఎవరికీ కూడా తెలియనివ్వవనే చెప్పాలి. అలాగే నువ్వు ఎప్పుడూ కూడా చాలా ప్రతిభావంతుడిగా, ప్రతిభావంతురాలిగా ఉంటావు. ఎక్కడి నుంచి చూసుకున్నా కూడా జ్ఞానాన్ని వెంటనే సంపాదించేస్తావు. జ్ఞానం గురించి తెలుసుకోవటంలో నువ్వు ముందు ఉంటావు. ఎప్పుడు కూడా కొత్త విషయాలను, కొత్త జ్ఞానాన్ని నేర్చుకోవటానికి ఎంతో ఆసక్తి చూపిస్తూ ఉంటావు. చాలా చాలా తెలివైన వారిగా సమస్యల్ని పరిష్కరించటంలో ముందే ఉండి వారిగా అందరూ కూడా నిన్ను అంటూ ఉంటారు. కానీ కావాల్సిన పని లేదా కార్యాన్ని ఎప్పుడు జరిపించుకోవాలో నీకు బాగా తెలుసు. అలాగే నీ శరీర తీరు గమనిస్తే చాలా ఆకర్షణీయంగా, అందంగా, ముచ్చటగా ఉంటావు బిడ్డ. చూడగానే అందరికీ ఇట్టే కళ్ళు నీ మీద పడతాయి, అలా ఉంటావు. ఇక నువ్వు ఏ పని చెయ్యాలి అనుకున్నటువంటి నిర్ణయం అనేది వస్తే గనుక దాన్ని పూర్తి చేసే విశ్రాంతి తీసుకుంటావు. దాన్ని మధ్యలో వదిలిపెట్టవు. అంటే మా శారీరకంగా దృఢంగా ఉండటమే కాకుండా ఆహారపు అలవాట్ల మీద కూడా నీకు ఒక క్రమబద్ధత అనేది ఉంటుంది. చాలా కష్టపడి ఉండటమే కాకుండా నీ లక్ష్యాన్ని సాధించటానికి రాత్రి పగలు కష్టపడుతూనే ఉంటావు బిడ్డ. అది ఈ సాయికి చాలా నచ్చుతుంది. అంతేకాకుండా విపరీతమైనటువంటి శ్రద్ధతో నువ్వు చేసే శ్రమని నమ్ముకొని ప్రతి విషయంలో కూడా విజయం అన్నది సాధిస్తూ ఉంటావు. నీ పనిని కొత్త విధానంలో, అంటే కొంచెం ఎవరూ చెయ్యనటువంటి విధంగా నువ్వు కష్టపడతావు. నీకు నాయకత్వ లక్షణాలు ఎక్కువ ఉంటాయి. ఎక్కువ శాతం నలుగురిని కూడా నడిపిస్తూ ఉంటావు. అంతటి సామర్థ్యం నీకు ఉంటుంది. కాబట్టి నువ్వెప్పుడూ కూడా ప్రత్యేకమే అందరిలో. నువ్వు ముందంజకు వెళ్ళటం కోసం ఎంత శ్రమించటానికైనా అస్సలు ఆలోచించవు. కానీ ఒక్కోసారి నీకు ఎవరి మీద అయినా విరక్తి వచ్చింది అంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వారిని ఇంక లెక్క చేయవు. అలాంటి వారిని ఇక నీ జీవితంలో నుంచి తీసేస్తావు అని చెప్పాలి బిడ్డ. ఇక వారి మొహం చూడటానికి కూడా ఇష్టపడవు. ఇలా ప్రేమ విషయంలో చాలా నిజాయితీగా ఉంటావు, మరి మొండిగా కూడా ఉంటావు. నీది అనుకున్నటువంటి వ్యక్తి లేదా వస్తువును ఇతరులతో పంచుకోవటానికి అస్సలు ఇష్టపడవు. నాది అంటే నాదే, ఇక ఎవరు దాన్ని తాకకూడదు, తీసుకోకూడదు అన్న మనస్తత్వం. నువ్వు ఎంత నిజాయితీగా ఉంటావో ఎదుటివారు కూడా నీతో అలాగే నిజాయితీగా ఉండాలని కోరుకుంటావు. ఎవరైతే కుటుంబం పట్ల కూడా చాలా బాధ్యతగా ఉంటారో వారంటే నీకిష్టం. నువ్వు కూడా అలానే ఉంటావు. వారి బాధ్యతలను నెరవేర్చటంలో ఎప్పుడూ కూడా వెనకడుగు అన్నది వెయ్యవు. అలాగే ఇతరులకు కూడా నీ వల్ల బాధపడుతూ ఉంటే వాళ్ళు బాధపడకూడదు అని చెప్పి అవసరమైతే వారు చాలా జాగ్రత్తగా ఉండమని నువ్వు ఎంతో జాగ్రత్తలు కూడా చెప్పి పక్కకి తప్పుకుంటావు తప్ప వారిని బాధ పెట్టవు. ఇక ప్రేమ కలిగిన వ్యక్తులుగా, దేహ దారుఢ్యం కలిగిన దానివిగా, ఆనందం పంచే దానివిగా, మనస్సు కూడా చాలా అందంగా ఉండేటటువంటి దానివిగా ఉంటావు. దాంతోపాటు ఇష్టపడని వ్యక్తులు అస్సలు నీ దగ్గరికి రానివ్వవు. బిడ్డ చూసావు కదా, బంగారం తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో వారి లక్షణాలు ఎలా ఉన్నాయో, వారి జీవితం ఎలా ఉండబోతోందో అని చెప్పాను కదా. ఇక మొదటిగా డబ్బులు తాకిన నా బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎంతగానో ఎన్నాళ్ళుగానో కోరుకుంటున్నది మీకు చేరబోతోంది, మీ దగ్గరికి రాబోతోంది. అది మనిషి అయినా, వస్తువైనా, నీకు రావాల్సిన డబ్బు అయినా, నీకు రావాల్సిన భూములైనా, ఉద్యోగమైనా, విదేశీ ప్రయాణమైనా, నువ్వు ఎంతగానో ఎన్నాళ్ళుగానో కలలు కంటున్నావు, లేదా నాకు సంతానం కావాలని ఎదురు చూస్తున్నావు, ఇలాంటివన్నీ కూడా నీకు జరగబోతూ ఉన్నాయి. ఇక అయితే ఉగాది అమావాస్య అనేది చాలా చెడు అమావాస్య. ఆలోపు కొంచెం ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి బిడ్డ. చిన్న చిన్న ప్రమాదాలు జరిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఎక్కడికైనా ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళు. ఒక్కసారి నీ సాయిని మనసులో స్మరించుకొని, ధ్యానించుకొని, నీ సాయి విభూతిని నుదుటిన ధరించి వెళ్ళు. అంతా కూడా నీ సాయే చూసుకుంటాడు. ఇక రెండవది, బంగారం తాకిన నా బిడ్డలో ఎవరైతే ఉన్నారో అలాంటి బిడ్డలు మీ కోపాన్ని కంట్రోల్లో పెట్టుకోవాలి బిడ్డ.
ఆ కోపాన్ని వదిలేయాలి. ఎందుకంటే ఆ కోపం ఉండటం వల్ల లోపల నీది వెన్నలాంటి మనసు ఉన్న పైకి బండరాయిలాగా కనిపిస్తున్నావు. నిన్ను ఎవరూ కూడా సరిగ్గా అర్థం చేసుకోలేకపోతున్నారు. నీలో ఉన్న భావనలని నువ్వు చెప్పాలి. నీలో ఉన్న స్నేహతత్వాన్ని, ప్రేమని అన్నింటినీ కూడా చూపిస్తేనే ఎదుటివారికి అర్థమవుతుంది. నువ్వు ఇది మార్చుకుని తీరాలి బిడ్డ. ఇక ఈ అమావాస్య లోపు నీ జీవితంలో జరిగేది ఏంటి అంటే, నీకు కొంతమంది శత్రువులైతే ఉన్నారు. ఎందుకంటే నీలా ఇలా మొండి వైఖరి, కఠినంగా కనిపిస్తూ ఉంటావు కాబట్టి, గంభీరంగా కనిపిస్తూ ఉంటావు కాబట్టి దాన్ని వారు చెడుగా, చెడు మనస్తత్వంగా భావిస్తున్నారు. నీకు శత్రువులయ్యే ప్రమాదం ఉంది. అలా కాకుండా ఉండాలంటే అందరితోనూ ప్రేమగా ఉండు, అందరినీ ప్రేమగా పలకరించు. నీకు శత్రువులు అన్నవారే లేకుండా పోతారు. ఇక నువ్వు కోరుకున్న స్థాయికైతే నువ్వు వెళ్ళబోతున్నావు. ఎందుకంటే నీది కష్టపడే మనస్తత్వం, నీకు తెలివితేటలు కూడా చాలా ఎక్కువ. ఇక ఇద్దరు బిడ్డలు ఎవరైతే ఉన్నారో, డబ్బును తాకిన బిడ్డలు, బంగారం తాకిన బిడ్డలు అందరికీ కూడా మంచి జరగాలని, ఏవైనా చిన్న చిన్న చెడు జరిగే ప్రమాదమున్నా, కీడు జరగబోతున్నా అంతా కూడా ఈ సాయి మీద భారం వేస్తే సాయే చూసుకుంటాడు బిడ్డ. మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలనే ఈ సాయి కోరిక అంటూ బాబాగారు ఈరోజు చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నా. రేపు మరొక అద్భుతమైన బాబాగారి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.